జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనం పాసురంలోకి అడుగుపెట్టే ముందుగా మన అమ్మ ఆండాళ తల్లిని అంటే గోదాదేవిని ఒక్కసారి నమస్కరిస్తూ ప్రార్థన చేసి ఆ తర్వాత పాసురంలోకి మనం అందరం కూడా అడుగు పెడదాం. ఎందువల్లంటే మన అమ్మ కృపా కటాక్షాలు మన అందరి మీద ఉండాలి కాబట్టి మన అమ్మని ఒక్కమారు మన అందరం కూడా ప్రార్థన చేద్దాం. నీళాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తెలుగులో నీలోన్నతస్తనగిరి చర్యలన్ నిదురించు శ్రీకృష్ణ సింహమును ప్రేమారమేల్కొలిపి ఉపనిషత్ సిద్ధమౌ శేషత్వార్హతను తెలియజెప్పి ఆ ముక్తమాల్యముల ఆతనిని బంధించి భోగించు గోదమ్మ నీకిదే వందనము వందనము పాదాభివందనము. మనమ్మ మనందరినీ కూడా మూడో పాసురంలోకి తీసుకొచ్చింది మనమ్మ. అయితే మొదటి రెండు పాసురాల్లోనూ అమ్మ ఎంత చక్కగా చెప్పిందో నిన్న మొన్న మనం మాట్లాడుకున్నాం. మొదటి పాసురంలో మనమ్మ గోదాదేవి తోటి గోపికలందరినీ కూడా ఈ వ్రతానికి, ధనుర్మాస వ్రతానికి అందరినీ ఆహ్వానించింది. అయితే ఆహ్వానిస్తూ, భాగ్యవంతులారా మీరందరూ రెండురా, ఈ వ్రతం ధనుర్మాస వ్రతాన్ని మనం ఆచరిద్దాము, భగవంతుడి దగ్గరికి వెళ్ళి పరా అనే వాద్యాన్ని తీసుకున్నాము అని అమ్మ అందరినీ ఆహ్వానిస్తోంది. సరే, ఇంకా రెండో పాసురానికి వచ్చేప్పటికి అమ్మ ఎంత చక్కగా విషయాలు చెప్పింది. పరస్పరం బోధయంతః అనే మాటని ఎంత చక్కగా చెప్పింది అమ్మ. మనం చక్కగా భగవంతుడి గురించే మాట్లాడుకున్నాం, ఆ మాటలే ఇష్టం. మనం సంతోషము దుఃఖం అనేది లౌకిక విషయాల్లో దుఃఖం ఉంటుంది కానీ భగవంతుడి విషయంలో దుఃఖం అనేది ఉండదు. కేవలం ఒకటే ఉంటుంది, సంతోషమే ఉంటుంది అని అమ్మ చెబుతూ ఈ ధనుర్మాస వ్రతం చేయడానికి కలిగినటువంటి నియమాలన్నింటినీ కూడా అమ్మ రెండో పాసంలో అత్యద్భుతంగా తెలియచేసింది. సరే, ఇంకా మనం మూడో పాసంలోకి అడుగుపెట్టాం. మన అమ్మ మన అందరినీ కూడా మూడో పాసంలోకి తీసుకొచ్చింది. అయితే ధనుర్మాస వ్రతం అనేది సూర్యోదయము కాకుండా 96 నిమిషాల ముందే ఆచరిస్తూ వెళ్ళాలి, ఇది విధానం. అయితే మన అమ్మ అందరినీ కూడా మనందరినీ కూడా అదే విధంగా మనని తీసుకువెళుతోంది.
సరే, ఇంకా ఇవాళ పాసురంలో ఎంత అత్యద్భుతమైన పాసురం అంటే, ఈ 30 పాసురాల్లోనూ రెండో పాసురం నియమాలు చెబితే మూడో పాసురం ఆశీర్వచన పాసురం అంటారండి. ఇది ఎక్కడ ఏ శుభకార్యం జరిగినా, ఏ విశేషాలు జరిగినా మన పెద్దలు ఈ పాసురాన్నే చదువుతారండి. అందువలన మనకి మూడో పాసురం ఖచ్చితంగా అందరూ కూడా చాలా శ్రద్ధగా వినాలండి. ఎందువలంటే మనకి మొత్తం 30 పాసురాల్లో ఆశీర్వచనం ఇచ్చేది ఈ పాసురమే. అందువలన ఈ పాసురాన్ని చాలా చక్కగా మనం చదవగలిగితే, వినగలిగితే చాలండి, మనకి ఆశీర్వచనం భగవంతుడు ఇచ్చినట్లు లెక్కే. మన అమ్మ మనకి ఆశీర్వచన పాసురాన్ని మనకి అందించింది ఈ ప్రపంచానికి. ఎంత అదృష్టం అండి. అందుకనే ఎక్కడ పెళ్లి జరిగినా, శుభకార్యాలు జరిగినా ఈ పాసురాన్నే చదువుతూ ఉంటారు మన పెద్దలు. అంటే ఇక్కడ ఏంటంటే త్రివిధ తాపములు తొలగి అన్నీ సమృద్ధిగా ఉండాలని పెద్దలు మంగళాశాసనాలు చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో ఈ పాసురాన్ని ఎక్కడైనా ఎప్పుడైనా సరే వినొచ్చు, పెద్ద ప్రాబ్లం అనేది ఏమీ లేదు, దానికి ఏ రకమైన ఇబ్బందులు కూడా లేవు, చక్కగా వినొచ్చు. అయితే ఈ పాసురం ఎంత గొప్ప పాసురం అంటేనండి, ఈ పాసురంలో ఒక కథ దాగుంటుంది. ఆ కథ ఏంటి అంటే వామనావతార ఘట్టము మనకి దాగుంటుంది. మళ్ళీ మనం వామనావతారాన్ని తలుచుకునే విధంగా మన అమ్మ మనకి చేసిందండి. ఆ రోజు వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ అమ్మ వామనావతారాల ఘట్టాన్ని ఇందులో ఆ ఇంచుమించు ఒక 8-10 లైన్లలో చెప్పేసిందండి అమ్మ. అంత చక్కగా వామనావతార ఘట్టం వచ్చింది. అందుకనే ఇది ఆశీర్వచన మంత్రమైంది. ఆయన శ్రీమన్నారాయణుడు మన గురించే వస్తాడైనా, మనం ఆయన గురించి మనం వెళ్తున్నాం. ఎంత ఆర్తితో అమ్మ గానం చేసుకుంటూ వెళ్ళిందండి. అందరినీ లేపి ఆయన ప్రేమతత్వాన్ని పొందడం కోసం మనం అందరం వెళ్తున్నాం అండర్రా రెండర్రా అని అమ్మ అందరినీ ఆహ్వానిస్తూ తోటి చెలికెత్తలను అందరినీ కూడా, తోటి గోపికలను అందరినీ కూడా అమ్మ రమ్మని చెప్పి అందరినీ కూడా పలుకుతూ ఉంటుంది, ఆహ్వానం పలుకుతూ ఉంటుంది. ఆ సందర్భంలో మన అమ్మ ఈరోజు మూడో పాసురం అత్యద్భుతంగా అమ్మ గానం చేస్తుంది. అమ్మ గానం చేస్తుంది కాబట్టి అమ్మతో పాటు మనం కూడా ఆ గానాన్ని మనం నేర్చుకుందాం. ఆ అమ్మ పాడినటువంటి పాసురాన్ని మనం కూడా పాడుకుంటూ మనం వెళ్దాం. ముందు అమ్మ ఆ పాసురం ఏం చెబుతుందో విన్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఓంగియులగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவைக்குச் சாற்றி நீராடினால் தீங்கென்று நாடெல்லாம் திங்கள் மும்மாரிப் பெய்து ஓங் பெருஞ்சென்னலூட கயல்கள பூங்கவளை போதில் பொறிவண்டு கண் படுப்பா தேங்காதே புக்கரந்து சீர்த்தமுலை பற்றி வாங்கும் குடம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காదే செல்వం నిరందై ఏలోరెంపావాయ్.
పెరిగి లోకాల కొలిచిన పురుషోత్తముని కీర్తించి నోము పేరన కలిసి మేము నీరాడితే దేశమంతా నెల మూడు వానలు కురిసి ఈతి బాధలు తొలుగు పెరిగిన ఎర్రని వరిచేలపైకెగురు చేపలు నీరజముల మెరసి నిదురించి తుమ్మెదలు స్థిరముగా కూర్చుండి శిరములనులాగా కలసములను నింపు కామధేనువులు నిత్య సంపదలతో నిండుగా నుండు జగతికే మంగళము కూర్చు మన శ్రీ వ్రతము. ఆహా, ఎంత చక్కగా ఉందండి పాసురం. మన అమ్మ ఎంత గొప్పగా రచించిందండి ఈ పాసురాన్ని. ఈ పాసురాన్ని సర్వకాల సర్వావస్థల్లో కూడా మనం వినొచ్చు అనేది అర్థమవుతోంది. ఎంత చక్కగా అమ్మ ఆ పదాలను పొందిగ్గా పెట్టి పాసురాన్ని రచించిందో, ఎంత ఆశ్చర్యంగా ఉందో మనకి. అయితే అమ్మ ఈ పాసురంలో అత్యద్భుతమైనటువంటి కొన్ని విషయాలను మనకి తెలియజేస్తోంది. అంటే పరమాత్మ మానవ శరీరంతో చిన్న బాలుడుగా వచ్చి తన కార్యాన్ని నిర్వర్తించి వెళ్ళినది ఒక బ్రాహ్మణ బాలుడుగా వచ్చి తన కార్యాన్ని చేయవలసిన కార్యాన్ని నిర్వర్తించి వెళ్ళినది వామనావతారంలో. అందువల్ల వామన చరిత్ర చదివితే వర్షాలు పడతాయి అనేది ఒక నానుడు అయితే ఉందండి. వామన చరిత్ర గలగ చదివితే సుభీక్షంగా ఉంటుంది, ఎవ్వరికీ లోటు అనేది ఉండదు. అందుకనే వామనావతార చరిత్ర ఘట్టం అనేది చాలా గొప్ప విశేషమైందండి. అందువలన సుభీక్షంగా ఇల్లు సుభీక్షంగా ఉండాలంటే వామనావతారం చదవాలి అంటారు. ఆ ఈతి బాధలు ఉన్నాయంటే వామనావతారం చదవాలి అంటారు. ఎందువల్లంటే అవి చదివితే అంత బాగుంటుంది, సర్వము బాగుంటుంది. వామనావతార ఘట్టానికి అంత చక్కటి పేరు ప్రాముఖ్యతలు ఉన్నాయి. అదే విషయాన్ని మన పెద్దలు చెప్పారు కదా, ఆ విషయాన్నే అమ్మ చెప్తోంది ఇక్కడ. మన పెద్దలు ఏదైతే చెప్పారో దాన్నే మనం ఫాలో అవుతూ వెళ్దామని చెప్తోంది అమ్మ. కొత్తగా మీరు ఏదో చెయ్యండి, కొత్తగా చేయండి అని ఏం చెప్పట్లా. మన వేద ధర్మం ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగా తీసుకెళ్తోంది. వామనావతార ఘట్టం ఇవాళ గోదామాత చెప్పడం కాదు, ఎప్పటి నుంచో ఉన్నదే కదా. అదే పెద్దల నుంచి వచ్చేటి సాంప్రదాయం తీసుకొచ్చింది. కొత్తగా ఇది చేయండి అది చేయండి అని చెప్పట్లేదు అమ్మ. వామనావతార ఘట్టం కనుక చేసినట్లయితే వర్షాలు లేకపోతే వర్షాలు వస్తాయి, ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. ధనముతో లేకుండా బాధపడుతుంటే వారికి ఆ వామనావతార ఘట్టం చదివితే చాలు, ధనం వచ్చి పడుతుంది. ఇలాగా అన్ని రకాలుగా సుభిక్షంగా ఉండాలంటే వామనావతార ఘట్టం చదవాలి. అదే విషయాన్ని అమ్మ ఇక్కడ ఎంత చక్కగా చెప్తుందండి. వంగి యుగళ తంద ఉత్తమన్ పేర్పాడి, వంగి యులగళంద ఉత్తమన్ పేర్పాడి అనేది ఎంత చక్కగా అంది అమ్మ. పెరిగి లోకాలు కొలిచిన పురుషోత్తముని నామాన్ని సంకీర్తన చేసి మేము ఈ వ్రతాన్ని చేస్తున్నాం. ఈ వ్రత స్నానం చేస్తే దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుందని అమ్మ ఎంత చక్కగా చెప్తోందండి. ఇక్కడ వంగి యులగళంద ఉత్తమన్ పేర్పాడి అంటే పెరిగి లోకాలను కొల్చిన పురుషోత్తముని యొక్క నామాన్ని కీర్తిస్తున్నాం. ఆ పురుషోత్తముడు ఎవరు? వామనావతారంలో ఉన్నట్టు వామనమూర్తి. ఆయన్ని కీర్తన చేస్తే చాలు లోకాలన్నీ సుభిక్షంగా ఉంటాయి. ఇది ఎవరు చెప్పారు అమ్మకి? పెద్దల నుంచి వచ్చిన సాంప్రదాయమే, కొత్తగా అమ్మేం ప్రవేశపెట్టట్లా. ఆ నామాన్ని కీర్తిస్తూ మేము వ్రత స్నానం చేస్తున్నాము. ఎప్పుడైతే చేస్తున్నామో ఒక 3-4 నెలలు వర్షాలు అలా పడుతూనే ఉండాలి, చక్కగా సుభిక్షంగా ఉండాలి. వర్షాలు లేకుండా కాదు, వర్షాలు పడుతూ ఉండాలి, చక్కగా సుభిక్షంగా ఉండాలి, పంటలు బాగుండాలి అనే ఉద్దేశంతో అమ్మ తన స్వార్థం కోసం కాదండి, మొత్తం ప్రపంచం అంతా బాగుండాలి, దేశం అంతా బాగుండాలని కోరుకుంటోంది అమ్మ. నేను ఒక్కడే బాగుండాలి వ్రతం చేస్తే అని కోరుకోవట్లేదు ఇక్కడ అమ్మ, అందరూ బాగుండాలి అని కోరుకుంటోంది. అదే చెప్తోంది అనమాట అమ్మ. పూర్వం భగవంతుడు దేవతలను కాపాడటానికి ఏ అవతారంలో వచ్చాడు? వామనావతారం ఎత్తి బలిచక్రవర్తిని 3 అడుగుల భూమిని దానం అడిగాడు. బలి ఏమన్నాడు? అట్లాగే అని చెప్పాడు, నేను ఇస్తానని చెప్పాడు. అలా దానం చేయగా వామనుడు 3 పాదాల్లో మూడు లోకాల్లో ఆక్రమించేశాడు. ఆ వామనుడు వచ్చిన ఆయన 3 పాదాలతో 3 లోకాలను ఆక్రమించేశాడు. అట్టి త్రివిక్రముని దివ్యనామాలను గానం చేస్తూ మేము వ్రత నిమిత్తం స్నానం చేయటానికి, సాయం చేయటానికి సకాలంలో వెళ్తున్నాం. ఇలా వెళుతున్నాం కాబట్టి సకాలంలో కావలసిన వర్షము కురిపింపజేసి చక్కగా చక్కగా పెరిగిన వరిచేళ్ళు కనులకు ఆనందం కలిగజేయాలి మాకు. అదేవిధంగా చేలలోని నీటిలో చేపలు అలా ఎగురుతూ ఉంటే ఎంత పడుచుల యొక్క, ఆ ఆడపిల్లల యొక్క, ఆ గోపికల యొక్క, ఆ వాళ్ళు ఎవరైతే వస్తున్నారో ఆ గోపికల యొక్క మనస్సు ఎంత ఆకర్షణగా ఉంటుంది. చక్కగా వికసించిన కలువ పువ్వులతో తుమ్మెదలు దృష్టిని ఆకర్షిస్తూ ఉంటాయి కదా. అన్ని పైరులు బాగా పెరిగి ఆనందం కలిగిస్తూ ఉంటుంది. అలాగే పాలు పితికేవారు పాత్రలతో దగ్గరికి వచ్చి ఆవు పొదుగు దగ్గరికి వచ్చి కూర్చుంటే చాలు, ఆ పొదుగు నిండి కుంటలు నిండిపోయేటట్లుగా పాలను కూడా వర్షింపజేయాలి. ఎప్పుడు ఆ పురుషోత్తముని నామాన్ని సంకీర్తన చేస్తూ మేము స్నానానికి వెళుతుంటే అక్కడ ఎంత చక్కగా చెప్పింది చూడండి. ఆ పురుషోత్తముని యొక్క నామాన్ని పట్టుకుంటే ఇవన్నీ కూడా సుభిక్షంగానే ఉంటాయి, మీరు ఎవ్వరూ కూడా బాధపడకండారా. అమ్మ ఆత్మస్థైర్యాన్ని నింపుతోంది అందరిలో కూడా. మీరు ఇవి వర్షాలు ఇవన్నీ లేవని మీరు కంగారు పడకండి, పైర్లు కూడా బాగా పెరగట్లేదని అనుకోకండి. అన్నీ చక్కగా చెప్తాను, అన్నీ వస్తాయి. పువ్వులు కలువ పువ్వులలో తుమ్మెదలు దృష్టి ఆకర్షిస్తాయి, పైరులు బాగా పెరుగుతాయి. అదేవిధంగా ఆ ఆవుల దగ్గరికి పొదుగు దగ్గరికి కుండలు పట్టుకుని వెళ్తే మనం పెతక్కుండానే కుండలు నిండిపోయే విధంగా గోమాతలు పాలిచ్చేస్తాయి అని అమ్మ ఎంత చక్కగా చెప్తోందండి. స్థిరమైన సంపద దేశమంతటా విస్తరింపవలనని అమ్మ ఈ పాసురంలో గోదామాత ఎంత చక్కగా కోరుకుంటోందండి. మొత్తం అందరూ బాగుండాలని కోరుకుంటోంది, నేను ఒక్కనే కాదు, అందరూ బాగుండాలి. వ్రతం కూడా అదే నిమిత్తం మీద కదా చేసేది అమ్మ, అందరూ బాగుండాలని ఉద్దేశంతోనే చేస్తోంది. దేశమంతటా నిత్య సంపదలతో తులతోగాలని అమ్మ శుభ సంకల్పం చేస్తోంది. మన ఆండాళ్ తల్లి శుభ సంకల్పం ఏంటయ్యా అంటే దేశం అంతా కూడా నిత్య సంపదలతో తులతూగుతూ ఉండాలి. ఇక్కడ అమ్మ వామనావతారం గురించి చెప్పింది. ఆయన పేరు తెలిస్తే చాలు. ఎందుకు ఆయన పేరు తెలిస్తే చాలు అంటే అక్కడ బలిచక్రవర్తి గురించి మనం మాట్లాడుకోవాలి. బలిచక్రవర్తి ధార్మికుడే, గొప్ప ధార్మికుడే అండి. అడగంగానే స్వామికి ఇచ్చేశాడు. కానీ అతనిలో అహంకారం అనేది ఉంది. ఇక్కడ దానం చేసే 3 అడుగుల గురించి మనం చెప్పుకున్నాం, దాని గురించి మాట్లాడుకుందాం. బలిచక్రవర్తి ధార్మికుడే కానీ అహంకారండి. బలి అహంకారమును తొలగించవలననే శ్రీ మహావిష్ణువు వామనుడైనాడు. ఆయన యొక్క అహంకారాన్ని పోగొట్టాలంటే ఎవరు పోగొట్టాలి? మహావిష్ణువే పోగొట్టాలి. అందుకనే ఆయన వామన అవతారంతో వచ్చాడు. నీకు అంత అహంకారం ఉండి అంత పెద్దగా ఉన్నావు కదా, నేను ఎంత ఉన్నా చిన్నగానే ఉన్నానని చెప్పడానికి ఆయన వామనమూర్తిగా వచ్చాడు. నీవు అహంకారంతో ఎంత పెద్దవాడివైనట్లు నువ్వు అనుకున్నా, నేను ఇన్ని ఉన్నా నేను చాలా చిన్నవాడిగానే ఉన్నాను అని తెలియజేయడానికి వామనమూర్తిగా వచ్చాడు ఆయన. ఇంద్రుని చేతిలో ఓడిన బలి ఏం చేశాడంటే విశ్వజిత్ యాగాన్ని చేసి, ఆ విశ్వజిత్ యాగాన్ని చేసి సర్వశక్తులు పొంది మరల ఇంద్రుడిపై దాడి చేస్తాడు, స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. ఇంద్రాది దేవతల ప్రార్థనపై విష్ణువు ఏం చేస్తాడంటే అదితి కశ్యపులకు జన్మించి వటువుగా బలి చేసే అశ్వమేధ యాగానికి వెళ్తాడు. 3 అడుగుల నేల దానమేమో అని యాచిస్తాడు. వెళ్ళి పురుషోత్తముడిగా వెళ్ళినటువంటి మన వామనావతారుడైనటువంటి శ్రీహరి యాచిస్తాడు బలిని. పొట్టివటువు ఆంతర్యం తెలుసుకున్నటువంటి రాక్షస గురువు పక్కనే ఉంటాడు శుక్రాచార్యుల వారు. బలిని బలిచక్రవర్తితో చెప్తాడు, వద్దు, వచ్చినవాడు శ్రీహరి, ఎవరో కాదు, మాయావి, ఆయన వేషాలు మారుస్తూ ఉంటాడు, ఆయన ఆవేశంలో వచ్చాడు, ఒక యాచకుడుగా వచ్చాడు, ఒక వటుడుగా వచ్చాడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దానం ఇవ్వద్దు, వచ్చినవాడు శ్రీహరి, మామూలు వాడు కాదు అని చెప్తాడు. అయినా అప్పటికే నేను వాగ్దానం చేసేసాను, నీకేం కావాలంటే అది కోరుకో అని. అప్పుడు బలిచక్రవర్తి భార్య అయినటువంటి వింధ్యావళితో కలిసి 3 అడుగుల దానానికి సిద్ధపడిపోతాడు. శుక్రాచార్యుల వారు ఎన్ని చెప్పినా మాట వినడు, పక్కన పెట్టేస్తాడు. నేను ఒక్కసారి వాగ్దానం చేశానంటే చెయ్యాల్సిందే అని ఏం చేస్తాడంటే దానం ఇచ్చేస్తాడు. వామనుడు త్రివిక్రముడై ఒక పాదమును భూమిని, రెండో పాదంచే పైలోకాలను తన వశం చేసేసుకుంటాడు. మరి మూడో పాదం ఎక్కడ పెట్టాలి? అప్పుడు బలిచక్రవర్తి తన తలను చూపిస్తాడు, తన తల మీద పెట్టమని అంటాడు. ఇక మిగిలింది ఆయన తలే. అందువలన బలిని పాతాళానికి పోయే విధంగా చేసేస్తాడు స్వామి. నువ్వు అంత అహంకారంతో ఉన్నావు కాబట్టి అహంకారం ఎలా పోతుంది, కిందకి వెళ్తేనే అహంకారం పోతుందని పాతాళంలోకి పోయి రాజ్యం అక్కడ పాలించే విధంగా చేస్తాడు. భగవంతునికి భగవద్విభూతికి దాసుడైన దాస సామ్రాజ్య పట్టాభిషిక్తుడు అవుతాడని చెప్పడం ఇక్కడ. భగవంతునికి భగవద్విభూతికి ఎవరైనా దాసుడైతే ఖచ్చితంగా దాస సామ్రాజ్యానికి పట్టాభిషిక్తుడు అవుతాడు అని చెప్పేదే మనకి వామనావతార ఘట్టం. అందువలన ఇది ఆశీర్వచనం అవుతుంది. భగవంతుణ్ణి మనం భగవంతుడికి దాసుగా ఉంటే, ఒక దాసుడిగా ఉంటే ఖచ్చితంగా దాస సామ్రాజ్యానికి పట్టాభిషిక్తుడు అవుతాం మనం. దానికి ఉదాహరణే బలిచక్రవర్తి. ఇంకెంతకన్నా మనం చెప్పవలసింది ఏం లేదు. ఈ సామ్రాజ్యానికి భగవానుడే రక్షగా ఉంటాడు, మనం కాదు. ఆ సామ్రాజ్యానికి రక్షగా ఉండేది ఎవరు? భగవంతుడే. ఆయనే రక్షగా ఉన్నప్పుడు ఎవరిద్దానికి వస్తారండి మనకి? అందువలన ఆ దాస సామ్రాజ్యం ఎప్పటికీ అలాగే ఉంటుంది, దాస సామ్రాజ్యంగానే. దాన్ని ఎవ్వరూ కూడా ఛేదించేది ఎవ్వరి వల్ల కాదు. ఎందువలన? భగవానుడే రక్షకుడుగా ఉంటాడు కాబట్టి. బలి వామనునికి ఇచ్చిన 3 అడుగులు ఏంటయ్యా అంటే, ఒకటి మొట్టమొదటిది అహంకారం అండి, రెండోది మమకారం, మూడోది అవిద్య. ఈ మూడు కూడా, ఈ 3 అడుగులకి అర్థం అదే. వామనావతార ఘట్టంలో ఈ 3 అడుగులు ఏంటయ్యా అంటే అహంకారము, మమకారము, అవిద్య. ఈ మూడు లేకుండా ఉండాలి మనం కూడా, అంతే కదా. ఈ మూడు లేకుండా ఉంటే భగవంతుని యందు ఎంత చక్కగా ఉంటాం మనం. అహంకారము, మమకారము, అవిద్య, ఈ మూడింటిని తొలగించుకుంటే చక్కగా భగవత్ప్రాప్తి మనం కూడా పొందగలుగుతాం. అహంకారం పోవటంటే పరమాత్మది పరమాత్మకే అర్పించడం కదండి. ఇంకెంతకన్నా గొప్పగా అర్పించేది ఏంటి? నేను కాబట్టి ఇస్తున్నాను దేవుడికి, ఇంత గొప్ప గొప్ప వస్త్రాలు తీసుకెళ్ళి ఇస్తున్నాను, గొప్ప గొప్ప పళ్ళు ఇస్తున్నాను, ఇవన్నీ ఆయనవి ఆయనకి ఇవ్వడం ఏంటి, నువ్వు గొప్ప ఏంటి? అదే అహంకారం పోవడం. పరమాత్మది పరమాత్మకి అర్పించడమే అహంకారం పోవడం అంటే. తాను తనది కూడా వానిదే అనుట. నాది ఏదైతే ఉందో అవన్నీ ఆయనవే కదా, నాకంటూ ఏమున్నాయి, అన్నీ స్వామి ఇచ్చినవే కదా అని ఆలోచించగలగాలి.
ఇక్కడ బలి ధార్మికత్వమును మహావిష్ణువు ఏం చేసింది? బలి యొక్క ధార్మికత్వం అంటే ఎవరు ఏదడిగినా, రాక్షసుడైనప్పటికీ కూడా ఎవరు ఏదడిగినా అతను సహాయం చేసే తీరు, అన్న మాటను నిలబెట్టుకునేటటువంటి వ్యక్తిత్వము భగవంతుడికి నచ్చినాయి. అందుకనే అంత గొప్ప భగవంతుడు, అంత పెద్ద ఆయన, అంత చిన్న ఆయనగా బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి నుంచోగలిగాడు. ఎంత గొప్ప విశేషం అండి. అంటే గొప్ప వ్యక్తిత్వం ఉంటే, గొప్ప ఉదారత ఉంటే, గొప్ప మంచి మనస్తత్వం ఉంటే, ఆడిన మాట తప్పకుండా ఉన్నట్లయితే భగవంతుడు ఎలా అవుతాడు మనకి అనేది బలిచక్రవర్తి కథ నుంచి మనకు తెలుస్తుందండి. బలి ధార్మికత్వమే చూశాడు అక్కడ, రాక్షసత్వం చూడలా. బలిలో ఉన్న ధార్మికత్వంతో మహావిష్ణువు మరుగుజ్జైపోయాడు. వచ్చి ఆయన దగ్గర నుంచి యాచించాడు బలిచక్రవర్తిని. ఎంత గొప్ప విశేషం అండి ఇది. అంటే తన స్వరూపమున స్వభావమును ఏదినైనటినీ కూడా అసలు ఈ అవతారం ఎత్తాలా ఎత్తకూడదని కాదు, ఇది ఏమైందా లేదా మంచిదా అని కూడా స్వామి ఆలోచించడు. మన గురించి ఏదైనా చేసేస్తాడు స్వామి. రావాలనుకుంటే మన స్వభావాలు, మన మంచితనం బాగుంటే భగవంతుడు ఏదో రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాడు అనేది చాలా స్పష్టంగా ఇక్కడ మనకు తెలుస్తోంది. పరులకు మేలు చేయడానికి భగవంతుడు ఎన్నో రూపాలు ఎత్తాడు. ఇక్కడ ఆండాళ్ తల్లి అదే చెప్తోంది, ఉత్తమన్ పేర్పాడి అని. అందుకనే మన అమ్మ అదే చెప్పింది. మనం నేర్చుకోవాల్సింది కూడా అదే, పరులకు మేలు చెయ్యాలి, మేలుకై పాటుపడితే భగవంతుడే ఖచ్చితంగా వస్తాడు. ఇక్కడ బలిచక్రవర్తి రాక్షసత్వం ఉన్నా పరుల మేలు కోసం దాతృత్వంగా ఉండేవాడు. ఆ ఒక్కదానికే కట్టుబడిపోయి వచ్చేసాడండి పరమాత్మ. ఆయన దగ్గరకు వచ్చాడు, వచ్చి యాచించాడు. పరమాత్మ లాంటి వాడు బలిచక్రవర్తిని యాచించడం ఏంటి అంటే కేవలం ఆయన యొక్క దాతృత్వాన్ని తెలుసుకుని ఆ దాసత్వంతో ఎవరైతే ఉంటారో వాడిని దాస సామ్రాజ్యానికి పట్టాభిషిక్తుని చేశాడు ఆ బలిచక్రవర్తిని. అది చిన్న విషయం కాదు కదండి. అందుకనే మన అమ్మ ఉత్తమన్ పేర్పాడి అంది. అయితే ఇక్కడ గోదామాత గోపికలు వామనావతారాన్ని కీర్తించి వ్రతస్నానం చేస్తే ఖచ్చితంగా వానలు కురుస్తాయని అమ్మకి తెలుసు. ఇది ఎలా తెలుసు? కేవలం పెద్దల నుంచి వచ్చేటటువంటి సంస్కారాన్ని అమ్మ మనకి చెప్తోంది ఇక్కడ. చెబుతూ ఇక్కడ వానలు కురుస్తాయి, మూడు వానలు కురుస్తాయట, నెలకు 3 వానలు కురుస్తాయట అనేది అమ్మ చెప్తోంది ఇక్కడ. ఆ మూడంటే ఏంటండి? 3 వర్షాలు ఎందుకంటే 4 పడచ్చు కదా, 5 పడచ్చు కదా. వ్రత స్నానం చేస్తే నెలకు 3 వానలు కురుస్తాయంటే ఏంటి? 5 వానలు పడచ్చు కదా, 10 వానలు పడచ్చు కదా అంటే అక్కడ 3 అనేది ఎంత చక్కగా చెప్పబడిందంటే అనన్యశేషత్వం అంటే నీకే నీకు చెందినవాడను, అనన్య శరణత్వం నీవే నీవు నాకు ఉపాయం, అనన్య భోగ్యత్వము, నీవే తప్ప అన్యము నాకు భోగ్యం కాదు. ఈ మూడు మాటలు చెప్పడాన్ని అకారత్రయ జ్ఞానము అంటారు. అక్కడ మూడు వర్షాలంటే అర్థం ఏంటంటే అకారత్రయ జ్ఞానాన్ని పంచుతోంది మన అమ్మ. అనన్యశేషత్వము, అనన్య శరణత్వము, అనన్య భోగ్యత్వము, ఈ మూడు అంశాలను మనకి చెప్పకనే చెప్తోంది అమ్మ. అందుకనే మూడు వర్షాలు ఉంది. బయట వాళ్ళకి చూసేవాళ్ళు వర్షాల్లాగా అనిపిస్తాయి, కానీ అంత అర్థం మన అమ్మ దాచి ఉంచింది. అందుకనే ఇది మనకి చక్కగా ఒక మంచి ఆశీర్వాద పాసురంగా తయారైంది. ఇది కురిసేది మామూలు వర్షం కాదండి, అది జ్ఞానవర్షం. ఆ జ్ఞానవర్షం కురిసి ఆత్మ సస్యమును పండును, ఆత్మనే సస్యం పండుతుంది. పాడి పంట పెంపొందించేటటువంటి వ్రతం. ఇక్కడ పాడి అంటే జ్ఞానం, పంట అంటే ప్రేమ. అంటే జ్ఞానాన్ని ప్రేమని పెంపొందించేటటువంటి గొప్ప వ్రతం ఏంటయ్యా అంటే ఈ ధనుర్మాస వ్రతమే, ఈ తిరుప్పావయ్యే, ఈ సిరివ్రతమే, ఈ సిరినోమే. ఎంత చక్కగా చెప్పిందండి ఆ మూడంశాలని అమ్మ. ఆ మూడు వానలకి ఎంత గొప్ప అర్థం చెప్పింది. అనన్య శేషత్వము, అరణ్య శరణత్వము అని చక్కగా చెప్తూ భోగ్యత్వము, అనన్య భోగ్యత్వము, ఈ మూడు కూడా ఉంటాయి. ఆ జ్ఞానవర్షం అలా కురవాలి. ఆ జ్ఞానవర్షం అంటే దీన్నే అకారత్రయ జ్ఞానము అంటారు. ఆ వర్షంలో మనం తడవాలి. అలా తడిస్తే అప్పుడు ఏమవుతుంది? పాడి పంటలు పెంపొందిస్తాయి. పాడి పంటలు అంటే ఏంటి ఇక్కడ అర్థం? జ్ఞానము, ప్రేమ మనకి పొందుతాయి. అటువంటి అకారత్రయ వర్షంలో మనం తడిస్తే మనకి ఖచ్చితంగా జ్ఞానము, ప్రేమ పెంపొందించబడతాయని అమ్మ, మన అమ్మ ఆండాళ తల్లి ఈరోజు ఈ పాసురంలో అత్యద్భుతంగా మనందరికీ కూడా తెలియజేస్తూ అక్కడ అందరినీ పిలుస్తోంది. మనందరం కూడా ఇందులో చక్కగా స్నానం ఆచరిద్దాం, రండర్రా, ఈ వ్రతాన్ని చేద్దాం, తెలతెలవారిపోతోంది, మనం వెళ్ళాలి, ఇంకా ఏం పడుకుంటారు, రండి అందరూ కలిసి రండి, రండిరా, మనం అందరం చక్కగా స్నానం చేద్దాం, ఇక్కడ మంగళప్రదముగు ఈ వ్రతంలో అందరూ చేరండి అని అమ్మ అందరినీ కూడా పిలుస్తోంది. అమ్మ దగ్గర ఉన్నటువంటి విషయం అదేనండి. తాను ఒక్కతి వెళ్ళి ఆచరించలా, అందరినీ పిలుస్తోంది. పైగా పెద్దలు ఏదైతే ఆచరించారో ఆ విషయాలే చెప్తోంది. కొత్తగా అమ్మ చెప్పేది ఏం లేదండి, అన్నీ పెద్దలు చెప్పిన వాటిని మళ్ళీ తిరిగి మనకి చెప్తోంది. ఎక్కడ మర్చిపోతున్నారు అని మన అమ్మ చెప్తోంది. ఎంత గొప్ప విశేషం. కాబట్టి ఈరోజు మన అమ్మ చక్కగా మనకి బలిచక్రవర్తిది వామనావతారానికి సంబంధించిన ఘట్టాలను మన చక్కగా కళ్ళకు కట్టినట్టు మన అమ్మ మనకి తెలియజేసింది. రేపు నాలుగో పాసనంలో మరలా అమ్మ మనకి ఏం తెలియజేస్తుందో మనం తెలుసుకుందాం. రేపు నాలుగో పాసనంలో మనందరం మళ్ళీ కలుద్దాం.
మనమ్మ మనల్ని చాలా చక్కగా సంస్కారవంతంగా ఈ ధనుర్మాస వ్రతాన్ని మనకి తెలియజేస్తూ మన అమ్మ వెళుతోంది. చక్కగా అన్ని విషయాలు మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.